పదములు ఒక్కొక్క పదార్థానికి చెప్పడానికి చాలా ఉంటుంటాయి. అయితే దాంట్లో ఉంటూ ఉండే ఒక లక్షణాన్ని బట్టి ఆ పదముతో ఆ పదార్థాన్ని చెప్పటం లోకంలో ఉండేది. శ్రీరాముడు, కాకుత్స్థుడు, దాశరథి, సీతాపతి ఇవి ఉన్నాయి కదా, వాటికి అర్థభేదాలు ఉన్నట్టుగానే వీటికి కూడా అర్థభేదాలు ఉన్నాయి. ఏమిటి? మొదటిది శృతి అన్నారు. శృతి అన్నప్పుడు శకార రేఫ ఉకారములు రాయాలి. శకార అరుకారములు రాస్తే వంట అని అర్థం వస్తుంది. అలాగే శృతి లయ అని సంగీత శాస్త్రంలో చెబుతారు. అక్కడ కూడా శకార రేఫ ఉకారములే రాయాలి. ఏమిటి కారణం అంటే శ్రవణే అని ఒక ధాతు ఉన్నది. శ్రవణం అర్థం. వేదము శ్రవణము ద్వారానే రావాలి తప్ప మరి ఒక ద్వారా రాదు. కారణం ఏమిటి? పూర్వమీమాంసలో కుమారుల భట్ట వారు చెప్పేటప్పుడు వేదస్యాధ్యయనం సర్వం గురువధ్యయన పూర్వకం వేదాధ్యయన సామాన్యాత్ అధునాధ్యయనం యథా అని వేదము యొక్క అపౌరుషేయత్వాన్ని సంపాదించడంలో ఈ శ్లోకాన్ని ఒక అనుమాన ప్రమాణంతో చెప్పారు. అక్కడ గురువు గారు అధ్యయనం చేసిన తరువాత, అలాగే అధ్యయన శబ్దానికి అర్థం చెప్పేటప్పుడు గురు ఉచ్చారణ అనుచ్చారణం, గురువుగారు ముఖంతో ఉచ్చరించిన తరువాత దానికి అను అంటే పశ్చాత్ వెనకాల
అనుసరించి ఉచ్చారణ చేయడం,
ఉచ్చారణ చేసి నేర్చుకోవలసింది, అది అధ్యయన శబ్దార్థం చెప్పారు. ఇట్లాగా ఇక్కడ శృతి అనేది శ్రవణం చేతనే గ్రహించాలి తప్ప పుస్తకంలో రాసిన దాన్ని బట్టి గ్రహించకూడదు. కానీ వేదం దగ్గరికి వచ్చేటప్పటికీ ఈ ఉచ్చారణ ఎట్లా చేయాలి అనేది వేదానికి షడంగములు ఉన్నాయి. అందులో శిక్ష అనేటువంటి శాస్త్రం ఏం చెబుతుందంటే గీతి శీఘ్రీ శిరఃకంపి తథా లిఖిత పాఠక అని ఒక 6 దోషాలు చెప్పడంలో వ్రాసి ఉన్నటువంటి వేదాన్ని చదవడం కూడా అది అధమమైనటువంటి పాఠకాధమత్వము అని ఒక దోషాన్ని చెప్పారు.
ఓహో!
కాబట్టి ఈ వేదములు అనేటటువంటివి గురువుగారి యొక్క ఉచ్చారణ అనుసరించి శ్రవణం చేసి వినాలి. కనుకనే శాస్త్ర పరిభాషలో ఇతి శ్రూయతే అంటారు, అంటే వేదంలో చెప్పారు అని అర్థం.
అవును. వినబడుతుంది.
ఇతి స్మర్యతే అంటారు, అంటే స్మృతులలో చెప్పారని అర్థం.
ఓహో!
అంటే అర్థం ఏమిటి? శ్రవణం చేసి మాత్రమే గ్రహించాలి కనుక దాన్ని శృతి అని పిలిచారు. ఈనాటికి కూడా పైగా మంత్రశాస్త్రంలో పుస్తకంలో ఉన్నాయి కదా అని చెప్పి మనం అప్పడంగా ఆ మంత్రాలను చూసేసి పాఠం చేసేసి మంత్రానుష్ఠానం చేసేసి అందులో 5,000 10,000 లక్షలు జపం చేయమంటే చేసేస్తే ఎన్ని అక్షరములు ఉచ్చరిస్తే అన్ని గాడిద జన్మలు వస్తాయి అని ఉన్నది. గురువుగారు ఉపదేశం చేస్తేనే గ్రహించాలి. ఉపనిషత్తుల్లో కూడా ఏష ఆదేశ ఏష ఉపదేశ అంటూ చెప్పుకొస్తారు.
ప్రదేశ.
కనుక దీనికి శృతి అనేటటువంటి పేరు రావడానికి ప్రధాన కారణం శ్రవణేంద్రియం చేతను గురువుగారు చెప్పిన దాన్ని గ్రహించవలసినటువంటిదే కనుక శృతి, ఇది ఒక అర్థం. రెండవది, అసలు మొట్టమొదట వేదముల యొక్క ప్రాదుర్భావం జరిగినప్పుడు నారాయణమూర్తి అంటే లేదా పరమాత్మ ఎవరినో ఒకరిని అనండి, బ్రహ్మదేవుణ్ణి సృష్టి చేశారు. ఆ సృష్టి చేసిన తరువాత ఏం చెయ్యాలి అని ఆయనకి కర్తవ్య బోధ లేదు. ఏదో తపా తపా అనేదో ఉచ్చారణ వచ్చిందని ఆయన తపస్సు చేయడం ప్రారంభించాడని, అక్కడ తపశ్శబ్దం అంటే ఆలోచనము అనే అర్థం తప్పిస్తే ఇవాళ ముఖముడుచుకుని ఏదో జపాలు తపాలు చేసిన ఇవి కాదు. ఆ చేసినప్పుడు మనకి భాగవతంలో మొట్టమొదటి శ్లోకంలోనే ఉన్నది తేనే బ్రహ్మ హృదయ ఆది కవయే అని. బ్రహ్మ అంటే అక్కడ వేదం అని అర్థం. మీరు చెప్పిన పదాల్లో అది కూడా లేదు, అది కూడా ఉంది బ్రహ్మ అని చెప్పాలి.
అవును, బ్రహ్మ అనే శబ్దంతో కూడా వేదం వ్యవహరించబడుతోంది.
ఆ బ్రహ్మను హృదయంతో ఇచ్చేట ఆయనకి, హృదయంతో మనస్సుతోటే ఆయనకి ఇచ్చేస్తే ఆ మనస్సులో ఆయనకి వేదాలు స్ఫురించి ఆయన నాలుగు ముఖాలతోటి వక్త్రచతుష్టయంతో వేదాలను చెబుతూ ఉంటే అవి ఋషులు విని గ్రహించారు అని. చేత మొట్టమొదటి ప్రాదుర్భావం కూడా ఋషుల దగ్గరికి వచ్చేటప్పటికీ వారి దగ్గర నుండి వేదాలు విని గ్రహించారు. ఇట్లాంటి వేదములను అన్నింటినీ చెప్పడం కుదరదు కనుక మీరు కూడా తపస్సు చేసి ఋషులై తద్వారా వేదము యొక్క స్వరూపాన్ని అవగతం చేసుకోండి అని చెప్పారు. అప్పుడు కూడా ఋషీశ్వరులకు కూడా వినపడుతుంది. అందుచేత దానికి శృతి అని పేరు వచ్చినది. తర్వాత ఏమిటి? అనుశ్రవము.
అనుశ్రవణం.
అనుశ్రవం అంటే కూడా శ్రవ శబ్దానికి శ్రవణం అర్థం. గురువుగారు ఉచ్చరించిన తరువాత ఉచ్చరించి గ్రహించవలసిందే కనుక అనుశ్రవము అని పేరు.
అలాగే గురువుగారు, ఈ శృతి అనేటువంటి మాటకు అర్థం చెబుతూ భగవంతుడే గానం చేశాడు, అందువలన దానికి శృతి అనే పేరు వచ్చింది అంటూ ఉంటారు.
గానం చేశాడు శృతి అనే పేరు వచ్చింది అని అంటే అక్కడ ధాతువుకి ఆ అర్థానికి సంబంధం ఏం కనపట్టలేదు. ప్రజాపతికి ఇచ్చాడు వరకు ప్రమాణం ఉన్నది, మనస్సుతోటే ఇచ్చాడు. అప్పుడు కూడా మనస్సుతో గురువుల నుండి గ్రహించాడు కదా, కాబట్టి అది కూడా అధ్యయనమే.
అధ్యయనమే అవుతుంది,
తేడొచ్చి శృతి శబ్దం అక్కడ కుదరదు తప్ప అధ్యయన శబ్ద అర్థం కుదురుతుంది.
కుదురుతుంది.
అంటే
అంటే భగవంతుని గానాన్ని ఋషులు శ్రవణం చేయడం వలన శృతి అయిందా?
అని మళ్ళీ అంగీకరించాం. ఋషీశ్వరులు కూడా గురువుల దగ్గర అధ్యయనం చేశారు. అందుచేత ఆ వేదములను సాక్షాత్కరింప చేసుకోగలిగిన శక్తి గల వారిని ఋషులు అన్నారు. మిగిలిన వాళ్ళను మామూలుగా అధ్యయనం చేసేవాళ్ళని అధ్యయన పరులు అన్నారు.
మరి మంత్రద్రష్టలు అంటే ఎవరు?
ఇదే ఇప్పుడు చెప్పిందే ఋషి దర్శనాత్ అనేటువంటి ద్రష్ట అని మీరే అన్నారు కదా.
అవును
మంత్రములను చూచేయబడవు, ఆయనకు మంత్రాలు అట్లా గ్రహింపబడడానికి ఆకాశంలోంచి అందుతాయి, మనకి అందవు.
అవును. అంటే
కలియుగంలో ఋషులు పుట్టరు. ఆపస్తంభ మహర్షి చెప్పారు స్పష్టంగా, ధర్మసూత్రాల్లో రాశారు, నఋషయ ప్రాదుర్భవంతి అని స్పష్టంగా రాశారు.
ఇక్కడ మంత్రం శ్రవణం చేయడమా, మంత్రాన్ని దర్శనం చేయడం జరిగిందండి?
దర్శన శబ్దం దగ్గర ఓ ఇబ్బంది ఒకటి ఉంది.
అబ్బాయి చూసావా నేను చెప్పిన పుస్తకం, నేను చెప్పింది చూసావా నువ్వు అన్నాడు. చూసావా అంటే గ్రహించావా అని.
గ్రహించావా?
ఇప్పుడు నేను చెప్పేది చూసారా ఎలా ఉందోను అంటాను, అంటే గ్రహించారా అని. ఆ గ్రహణమును దృష్టిలో పెట్టుకుని దర్శనము అని వాడారు. లోకంలో కూడా చూచు అనేటటువంటి ధాతువు గ్రహించు అనే అర్థంలో చాలా వాడుతున్నాను లోకంలో.
గ్రహించు అనే అర్థం.
అందుచేత ఋషీశ్వరులు దానిని గ్రహించి దానిని ఇతరులకు ఉపదేశం చేశారు.
అంటే మంత్రద్రష్ట అంటే మంత్రాన్ని గ్రహించిన వాడు అనేటువంటి అర్థంలో స్వీకరిస్తే అది సమంజసంగా ఉంటుంది.
దాని అర్థం సరిపోతుంది. ఋషి అనే పేరు అందుకే వస్తుంది వాళ్ళకి. అది కాని వాళ్ళు ఋషులు కారు.
అందుకే
మనకి పురాణాల్లో కూడా సుమారుగా 1000 మంది ఋషుల పేర్లు ఉన్నాయి. అందులో కొంతమంది మహర్షులు, కొంతమంది ఋషులు, ఇట్లాంటి భేదాలు కూడా ఉన్నాయి. ఆ భేదములు కూడా వీళ్ళందరూ మంత్రములను దర్శించగలిగిన వారు కనుక ఋషిధాతువునకు దర్శనమర్థం, అంటే దర్శించగలిగారు కనుక వాళ్ళకి అలా వచ్చింది.
దర్శనం అర్థం.
ఈ దర్శింపబడేది కనుక వేదము కూడా ఋషి శబ్దం చేత చెప్పబడింది.
వేదానికి ఋషి అనే అర్థం కూడా ఉంది.
అవును, ఉపనిషత్తులు వల్లన చేసే శబ్దములుగా మనం గ్రహిస్తున్నాం, కానీ అర్థం అది కాదు. ఆ పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకునేటటువంటి విధానానికి, అంటే ఉపనిషత్తులలో చెప్పబడిన రీతిలో ఏ బ్రహ్మను గ్రహించడానికి ఉపాయాలు చెప్పారో ఆ ఉపాయములకు పేరు. వాటిని చెప్పే శబ్దములు ఉపనిషత్తులు. ఆ ఉపనిషత్తు అనే శబ్దానికి ఈ మార్గమునకే అర్థం.
అవును.
ఆ మార్గమును చెప్పే శబ్దము ఉపనిషత్తు. దానికి కూడా ఉపనిషత్తు అని పేరు పెట్టాం. అది ఎట్లాగా, మీ పేరు రాఘవన్ గారు, రాఘవాచార్యులు గారు ఏదో ఉన్నది. రాఘవన్ అనే శబ్దానికి అర్థం ఏదో అంటే వీరు అని చూపించాలి. రాఘవన్ ఇలా రా అని శబ్దం ఎవరో మీ గురువులు పిలిస్తే అయ్యా చిత్తం అండి అని మీరు పెడుతున్నారు. శబ్దమునకు అర్థమునకు భేదము లేదు అని ఒక వాదం ఉన్నది. ఎందువల్ల ఓమితి బ్రహ్మ అని వేదంలో ఉంది. తస్య వాచక ప్రణవ అని చెప్పి పతంజలి మహర్షి రాశారు. పరమాత్మను చెప్పే శబ్దం ఓంకారము అనని పతంజలి రాసింది. ఓం అంటే బ్రహ్మేనయ్యా అన్నారు వేదంలో. అంటే శబ్దమునకు అర్థమునకు భేదము లేదు అనేటటువంటి దృష్టితో చెప్పిన మాటలు. దాన్ని శాస్త్రదృష్ట్యా చెప్పవలసి వస్తే తాదాత్మ్యం సంబంధము అంటాం. మా గురువుగారు ఈశ్వరుడేనండి అన్నాడు. గురువుగారు ఈశ్వరుడు ఎలా అవుతాడు? ఈయనకు పుట్టుక చావు అన్నీ కనబడుతున్నాయి, ప్రత్యక్షంగా ఈ శరీరం పాంచభౌతికం కనబడుతున్నది, ఈశ్వరుడిగా ఏమీ లేవు అనంటే వారు వీరు ఒకటే అనే భావన చేత సంపాదించగలుగుతున్నాం.
<laughs> అనీశ్వరుడు ఎలా అవుతారు?
అవి అలా సంపాదించమని కూడా మనకి గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు ఇత్యాది శ్లోకాల్లో ఉన్నాయి.
అవును.
అంటే తాత్పర్యం ఏమిటి? ఆ రెండు ఒకటి కాకపోయినా ఒకటే అనేటటువంటి భావనను పొందడాన్ని రెండు రెండుగా కనపడుతూ కూడా వాడు నేను ఒకటేనయ్యా అన్నాడు. వాడు వీడు ఒకటవుతాడా ఎక్కడైనా?
ఎవరు?
అవకపోతే దీన్ని ఇలా చెప్పేటటువంటి అభేదాన్ని తాదాత్మ్య సంబంధము అని పిలుస్తారు.
రెండు వేరే అయి ఉన్నప్పుడు అది అభేదము అని అంటారు.
అవును.
కాబట్టి అభేదము, తాదాత్మ్యము ఇత్యాది శాస్త్ర పరిభాషల్లో ఉండే పదముల చేత అది కాని దానిని అది అని చెప్పడం ఎందుకు వస్తుంది అంటే వాచ్య వాచక భావం, ఈ శబ్దానికి అర్థం అది అయ్యి ఉండడం. అంతదాకా ఎందుకు ఆయుర్ఘృతం అని వేదంలో ఉన్నది. ఘృతము ఆయుర్దాయము, ఘృతము ఆయుర్దాయం ఒకటవు.
అవును. ఒకటో
నెయ్యి తాగితే ఆయుర్దాయం పెరుగుతుంది ఆయుర్వేద శాస్త్రరీత్యా. ఆయుర్దాయాన్ని సృజించగలిగిన శక్తి కలిగిన పదార్థమునకు కూడా ఆయుర్దాయము అనే పేరు పెట్టేశాం.
ఆయుర్దాయం అని అర్థం వచ్చింది.
లోక వ్యవహారంలో కూడా ఏమిటో ఈ ధాన్యం అంతా ఇంట్లో పోస్తున్నాం అన్నాడు, తిండి గింజలు కావాలంటే కదయా అంటాడు వ్యవసాయదారుడు. తిండి గింజలు ఈ ధాన్యం తినడు, వీటిని దంచి పొల్లు తీసి ఏదో ఏదో చేసి మొత్తం మీద బియ్యం వండుకుంటాడు. వీటిని తిండి గింజలు అని వ్యవహరిస్తున్నాడు.
అవును.
అంటే ఇందులోంచే వస్తాయి కనుక అని చెప్పినట్లుగా.
అవును. అవును.
అట్లాగే ఋషి శబ్దము కూడా దర్శింపబడేది కనుక ఇది వేదమును కూడా ఋషి అని చెప్పి పిలుస్తారు.
అర్ధసామ్యతను బట్టి,
అర్ధసామ్యం కాదు, కార్యకారణ భావము అని అంటారు,
కార్యకారణ భావాన్ని బట్టి ఆ శబ్దానికి అర్థం ఏర్పడుతుంది.
ఏర్పడుతుంది.
వేదానికి ఛందస్సు అంటారు.
అవును,
ఛందస్సు అని వేదాన్ని ఎందుకు పిలుస్తున్నారు?
అంటే ఛందశాస్త్రం అని ఒక శాస్త్రం ఉంది ప్రత్యేకంగా. ఈ అవధానాలు, కవిత్వాలు ఇవన్నీ కూడా ఆ ఛందస్సుకు లోబడి రాయగలిగితే వాడిని కవి అంటున్నాం. వస్తుతః ఛందస్సు లేని అక్షరం లేదు. దాని గురించి కొంచెం కొద్దిగా వివరణ ఇవ్వాలి. మనం మాట్లాడే వాక్యాలు కూడా ఛందోబద్ధములయ్యే ఉంటాయి. ఎందువల్ల అని ఒక అక్షరం అయితే ఒక ఛందస్సు, రెండు అక్షరాలుంటే ఒక ఛందస్సు, మూడు అక్షరాలుంటే ఒక ఛందస్సు, ఇలా 26 అక్షరాల వరకు ఛందస్సు. ఇవి ఒక్కొక్క పాదంలో లెక్క. నేను ఒకసారి అవధానం చేస్తుంటే చిన్న పద్యం చెప్పండి అన్నారు నన్ను. పలికితి అన్నాను. వాడు రాయడం ప్రారంభించాడు. ఇంక రాసింది ఏం లేదురా, అదే పద్యం అన్నాను. అంటే ఏకాక్షర ఛందస్సులో ఒకే లఘువుతో ప్రారంభమవుతుంది, పాదానికి ఒకటే లఘువు ఉంటుంది. పల్లి కీతి 4 అక్షరాలు వచ్చేసాయి, పద్యం అయిపోయింది. చిన్న పద్యం చెప్ప, అంతకంటే చిన్న పద్యం లేదు, ఇంకా
నాలుగు లఘువులతో అయిపోయింది.
అయిపోయింది. అట్లా ప్రతిదానికి పద్యం ఉంది, ఛందస్సు ఉంది. అయితే ఈ ఛందస్సు అనేటటువంటి దానిని 4 పాదములలోనూ సమానముగా చూపించగలిగితే ఆ గురులఘువుల యొక్క భేదాన్ని వాడిని కవి అన్నాం. అవి చూపించలేక ఏ వాక్యానికి ఆ వాక్యమే వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే ఇప్పుడు వచన కవి అని పేరెట్టారనుకోండి. కవి శబ్దానికి అసలు అర్థం వేదంలో చాలా పెద్ద విజ్ఞానపరుడు అని అర్థం. సరే, ప్రకృతంలోకి వస్తే ఈ ఛందస్సు అనేటటువంటిది ఎక్కడ పుట్టింది? వేదాల్లోనే పుట్టింది.
ఏకపది, ద్విపది, త్రిపది, చతుష్పది, పంచపది, షట్పది, సప్తపది వరకు కూడా ఈ ఛందస్సు మంత్రాల్లో ఉన్నాయి. వాటిని బట్టే ఛందస్శాస్త్రం అనేటువంటి దాన్ని పింగళుడు, లౌకికంలో అయితే వృత్తరత్నాకరకారుడు, ఇట్లా రకరకాలుగా వ్రాసుకుని వచ్చారు. తెలుగులో ఛందస్సుకు కూడా అదే మూలం. ఈ ఛందస్సు ఆ ఛందస్సు వేరు కాదు. ఈ ఛందోబద్ధమైనటువంటి వాటిని రుక్కులు అని పిలిచారు.
అవును.
ఆ రుక్కులు కొన్నే ఉన్నా దానికి సంబంధించిన వేద భాగాన్నంతని కూడా ఆ ఛందస్సు అనేటటువంటి పేరుతో పిలవడం ప్రారంభించారు.
అవును.
అది ఒక అర్థం. ఛందస్సు అనేటటువంటిది ఆచ్ఛాదనం చేసేది అని ఒక అర్థం ఉంది. సర్వ జగత్తులో ఎవరికి ఏది ఎప్పుడు ఎందుకు ఏ విధంగా కావలసి వచ్చినా వారి మనోరథాలను తీర్చి అందరినీ కప్పులో కింద కూర్చుంటే ఎండావాన తగలకుండగా రక్షిస్తూ ఉండేటటువంటిది కనుక ఆ ఛందస్సు అని పేరు పెట్టారు.
ఆచ్ఛాదనం. ఓహో, ఆచ్ఛాదనం చేసేది ఛందస్సు.
ఆచ్ఛాదనం అంటే రక్షణం అర్థం చెప్పాలి అక్కడ. అందరినీ రక్షించేటటువంటిది కనుక, అందరినీ ఆచ్ఛాదనం చేసేది కనుక అది ఛందస్సు అని. మొత్తం వేదం అనే అర్థం చెప్పాలంటే ఇట్లా చెప్పాలి. రుక్కులకు మాత్రమే చెప్పే మాట అయినట్లయితే ఛందస్సు అంటే రుక్కులు మాత్రమే అర్థం అని అంటే అప్పుడు ఇక్కడ ఈ ఛందోబద్ధమైనటువంటి విధానము అని ఛందశాస్త్రమునకు సంబంధించిన అర్థం చెప్పాలి. సరే, ఏ విధంగా చెప్పినా వేదములకు ఛందస్సు అనని పేరు. ఎందుకోసం అంటే ఛందాంసి యస్య పర్ణాని అని ఒక ప్రమాణం ఉన్నది, స్మృతి ప్రమాణం. అక్కడ ఛందస్సులు అని అంటే వేదములు అని అర్థం. అందుచేత అక్కడ వేదములు అని అన్నప్పుడు సర్వవేదము కూడా అందులో అర్థం చెప్పాలి. అది దాని ఉద్దేశం. అందులో పర్ణంతో పోల్చారు అక్కడ. పర్ణములు అనేటువంటివి ఆచ్ఛాదకములు, తాటాకులు మొదలైన వీళ్ళమే వేసుకుంటూ ఉండడం అది ప్రాచీన కాలంలో ఉంది కనుక ఈ ఛందస్సులను కూడా ఆ పర్ణములతో పోల్చారన్నమాట.
ఆచ్ఛాదనం.
అది దాని ఉద్దేశం.
బాగుందండి. అంటే ఛందస్సు అంటే కేవలము మనం లౌకికంగా చెప్పుకునేటువంటి పద్యాలు రాయడానికి ఉపయోగించేటువంటి ఉత్పలమాల, చంపకమాల లాంటి మాత్రమే కాకుండా
వేదము అవి కూడా ఎన్నున్నాయో తెలుసునా? నన్ను ఒకసారి మహారాష్ట్రలో అష్టావధానం చేస్తుంటే ఏ పద్యం ఇచ్చినా చెప్పేస్తావా అని అడిగారు. ఏ శ్లోకం సంస్కృతంలో చేస్తుంటేను. ఎన్నున్నాయి ఛందస్సులు అని అడిగాను. ఏమో మాకు తెలియదున్నారు. నేను చెబుతాను విను. ఒకటో ఛందస్సు నుంచి 26వ ఛందస్సు వరకు ఒకటో ఛందస్సులో 2 రకాల పద్యాలు పుడతాయి. ఇందాక చెప్పింది లఘువులు, ఇదే సర్వదీర్ఘములు చెప్పినట్లయితే గురువులు అవుతాయి.
గురువులు.
అదొక పద్యం, శ్రీరామాయ అయిపోయింది పద్యం. ఈ యా అనేది హ్రస్వమైనప్పటికీ కూడా అది గురుత్వం పొందేస్తుంది చివరి నుండి కనుక శాస్త్ర ప్రకారం. రెండో ఛందస్సులోకి వచ్చేప్పటికి 4, మూడో ఛందస్సులోకి వచ్చేప్పటికి 8, నాలుగో ఛందస్సులోకి వచ్చేప్పటికి 16, ఇట్లా పెరుగుతూ పుడతాయి ఇవన్నీ కూడాను.
అవును.
ఈ పుట్టినటువంటివి 13,40,00,000 చిల్లర, ఇంకా వేలు వందలు ఏవో ఉన్నాయి. అన్ని పద్యాలు పుడతాయి.
ఇవి సమవృత్తములు అని పేరు వీటికి. ఈ 13,40,00,000 చిర్రలి అనే అంకితో దాన్నే మళ్ళీ గుణిస్తే ఎన్ని వస్తాయో అవి అర్ధ సమవృత్తములు అని పేరు. ఆ వచ్చినటువంటి సంఖ్యను మళ్ళీ దాంతో గుణిస్తే వచ్చేటటువంటివి విషమ వృత్తములు అని పేరు. ఇవి వృత్తముల యొక్క సంఖ్య ఒకటి చెప్పాను. ఇప్పుడు ఈ 26 ఛందస్సులు దాటిపోయిన తర్వాత వచ్చేటటువంటివన్నీ గద్యల్లో ఉంటాయి. వాటికి దండకములని ఇట్లా రకరకాల పేర్లున్నాయి. అసలు నోటమ్మట అక్షరం ఉచ్చరిస్తే ఛందస్సు కాకుండా ప్రపంచంలో ఎవ్వడూ దేవతలు కానీ మనుషులు కానీ ఉచ్చరించలేరు. వాటిని నియమబద్ధంగా 4 పాదాలు 5 పాదాలు ఉండేటట్లుగా ఒకే పద్ధతుల్లో ఉచ్చరిస్తే వాడు కవి, లేకపోతే మామూలు మనిషి మాట్లాడుతున్నాడు.
మామూలు
మనం మాట్లాడుకునే మాటలన్నీ ఛందోబద్ధములయ్యే ఉన్నాయి. ఛందస్సు లేకుండా మేము మాట్లాడతాం అనుకునేవాళ్ళు నేను శరీరం లేకుండా నేను ఇక్కడ ఉంటాను అంటే ఎంత నయమో, లేదా తల్లి లేకుండా నేను పుట్టాను అని చెప్పేవాడైనా అంటే ఎలాగో అలా లెక్కెట్టాలి వాడిని.
అంటే దాంతో సమానం. ఓహో, అంటే ఇంత విశాలమైనటువంటి ఛందశాస్త్రం అంతా కూడా వేదం నుంచే, వేదములో నుండే ఆవిర్భవించింది కాబట్టి వేదానికి ఛందస్సు అనేటువంటి ఈ పేరు ప్రసిద్ధమైంది అనమాట.
వేదములలో నుండి వచ్చినది పేరు వచ్చింది.
అలాగే గురువుగారు, ఈ వేదానికి ఆమ్నాయము, నిగమము, ఆగమము అనేటువంటి పేర్లు కూడా ఉన్నట్లుగా లోకంలో వ్యవహరిస్తూ ఉంటారు సందర్భోచితంగా.
అవును, ఇత్యామ్నాయతే సంస్కృతంలో కూడా ఆ ప్రయోగం ఉంది.
ఇలా నిరుక్తంలో కూడా ఆమ్నాయము అనేటువంటి పదాన్ని ఎక్కువగా ఉపయోగించడం జరుగుతుంది.
సరే, అది చాలా చోట్ల ప్రారంభమే సమామ్నాయ సమామ్నాత అని ప్రారంభించాడు ఆయన.
సమామ్నాత పూర్వం.
ఈ ఆమ్నానము అనేటటువంటిది కూడా దీని ఉద్దేశం ఏమిటి అంటే, ఆమ్నానం లేకపోతే వేదములు వెళ్ళిపోతాయి అని ఉన్నది. మొదట్లో చదువుకున్న విద్యల్ని బాల్యంలో ఇప్పుడు న్యాయంగా చెప్పాలి ఏంటంటే సంధ్యావందనాదులు చేస్తున్నాం. ఈ సంధ్యావందనం ఎప్పుడు చెప్పుకున్నాం? 7వ సంవత్సరంలో ఉపనయనం అయినప్పుడు, సరే ఎప్పుడప్పుడు ఉపనయనం అయినప్పుడు చెప్పుకున్నాం. చచ్చిపోయేదాకా రోజూ చేస్తే ఉంటుంది. ఓ 10 ఏళ్ళు మధ్యలో మానేయండి, ఆ తర్వాత మళ్ళీ సంధ్యావందనం కావాలంటే గురువుగారి దగ్గరికి వెళ్ళి సంధ్యావందనం చెప్పండి అని అడగాలి.
పోతుంది.
ప్రాచీనంలో పద్ధతి ఏమిటి అంటే చదువుకున్న ప్రతిదానిని జీవితాంతం మరిచిపోకుండా ఉండేటటువంటి సిస్టమ్ ఒకటి చెప్పారు వేదంలోనే. దానిని బ్రహ్మయజ్ఞము అని పిలుస్తారు. అందులో ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, తర్వాత ఇతిహాసం, పురాణం, ఈ షడంగాల్లో కొన్ని, ఇవన్నీ కూడా రోజు పారాయణం చేయాలి. మహాపడితే ఎంతసేపు పడుతుందో, ఒక గంట పడుతుంది. అందులో కొంత భాగం, ఇందులో కొంత భాగం, ఇందులో కొంత భాగం, ఇందులో కొంత భాగం అని చదువుకున్న ప్రతి విద్యను అందులో జోడిస్తూ ఉంటారు ఈ ప్రాచీనమైన విద్యల్ని. అలా చెయ్యమని ఉన్నది. నిన్న ఎంతవరకు పారాయణ చేశావో ఆ తర్వాయి గుర్తెట్టుకుని తర్వాత మరుసటి రోజున అక్కడి నుంచి ప్రారంభిస్తూ ఉండాలి అని. ఇలా అయితే విద్యలు చదువుకున్నవి పోవు. లేకపోతే ఇప్పుడు చిన్నప్పుడు చదువుకున్నానండి, అది మరి ఇప్పుడంటే లాభం లేదండి అనే పరిస్థితి వస్తుంది.
ఆ సిస్టంలో ఆమ్నానం చేతనే రక్షింపబడేటటువంటిది అది. అది ఒక విధానం. ఆమ్నాయము అనే శబ్దానికి నిత్యము ఆవర్తనం చేయటం.
ఆమ్నానం అంటే నిత్యము పఠనం చేయడం, ఆవృత్తి చేయడం.
రెండోది అలా చేసే గ్రహించాలి దాన్ని, ఇంకో రకంగా గ్రహించే అవకాశం లేదు, పుస్తకం చూసి గ్రహించే అవకాశం లేదని చెప్పుకున్నాం కదా, అది ఒకటి. రెండోది నిరంతరముగా ఆమ్నానం చెయ్యవలసిన గ్రంథం కనుక ఆమ్నాయము అని పేరు పెట్టారు దానికి. అది ఒక అర్థం.
అంటే ఒక్కసారి గురువు దగ్గర నుంచి ఉపదేశపూర్వకంగా గ్రహించిన తర్వాత దాన్ని రోజు ఆవృత్తి చేసుకుంటూ ఉండాలి.
ముఖతః చెప్పుకున్నాక ఆవర్తనం చేసుకుంటూ ఉండాలి కొంచెం కొంచెం భాగం. ఈ ఆమ్నానం చేతనే రక్షింపబడుతుంది అది ఒకటి. రెండోది ఇంకోటి ఏమిటంటే విశేషం, ఈ ఆమ్నాన శబ్దం చేత ఆమ్నాయ శబ్దం చేత చెప్పడంలో ఉద్దేశ్యం, లోకంలో కొన్ని పాపాలు చేస్తూ ఉంటాం. ఈ చేసిన పాపాలు చేయడం పోవడం కోసం అని చెప్పేసి ఓ యాగమో ఏదో చేస్తాం. అంటే ఇప్పుడు ఈ పాపం ఎక్కడికి వెళ్ళింది? వీడు యాగం చేయడం ద్వారా అగ్నిహోత్రుడికో యజ్ఞానికో అప్పచెప్పేశాడు యజమాని.
అవును అవును.
యజ్ఞం దగ్గర ఉన్నటువంటి ఈ పాపాలు ఎవరి దగ్గర కడతాయి? ఇప్పుడు దాన్ని చేయించిన ఋతుకులు దక్షిణలను ఆశ్రయించుకుని వాళ్ళకి పెడతాయి. ఆ దక్షిణలతో పుచ్చుకున్నటువంటి ఈ వేద పండితులు ఏం చేస్తే వాళ్ళకి పోతుంది అని ప్రశ్న. ఇప్పుడు ఏం చేయాలి వాళ్ళు? వాళ్ళకి ఎక్కడైనా ఏదైనా పదార్థం లోకంలో పోయింది అని అంటే ఎక్కడికి పోయింది?
అవును. అవును
వీడి స్వత్వము పోయింది, వీడి యాజమాన్యం పోయింది, దాని మీద ఇంకోటికి వచ్చేసింది, ఆ యాజమాన్యం వెళ్ళిపోయింది.
అవును. పోయి ఇంకొకళ్ళకి వచ్చింది, ఇంకొకళ్ళకి సంక్రమించింది.
ఈ రకంగా విచారణ చేస్తే ఆ పాపం పోయిన తరువాత ఈ దక్షిణల ద్వారా ఎప్పుడైతే ఋతుక్కులకు వెళ్ళిపోయిందో ఆ ఋతుక్కులు ఈ పాపాన్ని పోగొట్టుకోవడం ఎలాగా అని అంటే ఏ మంత్రములతో ఆ యాగం చేయించారో ఆ మంత్రాలని ఆమనానం చేయమన్నారు. అంటే మరొకసారి పారాయణ చేసుకోవాలి వాళ్ళు. ఆ పారాయణం చేసుకుంటే ఆ పాపాలు పోయాయి. ఎక్కడికి వెళ్ళాయి? స్వాధ్యాయాన్ని పట్టుకున్నాయి. అంతే కదా, వేదాన్ని పట్టుకోవాలి.
అవును.
అపహత పాప్మా స్వాధ్యాయ అని ఉన్నది. వేదము దగ్గరికి వచ్చేప్పటికి ఆ పాపాలు నాశించిపోతాయి అక్కడ.
ఓహో,
అందుచేత ఆమ్నానం చేత సర్వజీవులకు పాపాలను పోగొట్టగలిగినది కనుక ఆ వేదానికి ఆమ్నాయము అని పేరు.
పాపాలు తొలగుతాయి.